హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మ హాయ్ చెప్పు మమ్మ. Hi, hi, hi. Mummy hi చెప్పు మమ్మ. అదిగో చూడండి, మా మమ్మీ ఏది చెప్పినా చేస్తుందండి. మా యథాంశ్ కొంచెము మొండి చేస్తాడు కానీ చెప్తాడు, కొంచెం లేట్గా చెప్తాడు. ఆ ప్రాసెస్ వచ్చేసరికి వీడియో ఎండింగ్ అయిపోతుంది అనమాట. లత అయితే ఇక్కడ ఎన్నో అటు ఎక్కడో చూస్తుందండి. బొట్టు పెట్టుకోలేదు, పెట్టుకున్నాం. చిన్న స్టిక్కర్ వేసి చూపించు ఒకసారి. నా బొట్టు పెద్దగా ఉంది నీ స్టిక్కర్ కంటే. అట్లా. ఏం తింటున్నారు? మా పిల్లలకైతే రాగి మాల్ట్ చేసి తినిపిస్తుందండి. అంటే లత రాగి మాల్ట్ చేసింది, చిన్నన్న తినిపిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ పెదనాయన కాడనే బాగా తింటున్నారు కాబట్టి ఈ మధ్య వాళ్ళ అమ్మ దగ్గర తినకుండా. క్లాప్స్ కొట్టుకోండి. రాగి మాల్ట్ అయితే ఈవినింగ్ టైంలో తినిపిస్తున్నాం అనమాట. అంటే ఇది డిన్నర్లా కాదండి, అంటే నైట్ టైం ఏం తినిపించట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎంత అవుతుంది? 7 అవుతుందా? అంతే కదా? ఎవరేం పలకరేంది? 7 అవుతుందా? అంతే. మరి ఎవరు ఒకరిగా ఊ లేదు, ఊ లేదు. ఇద్దరు ఉన్నారు మనుషులు, ఇద్దరిట్లో ఎవరైనా ఊ అనొచ్చు, ఊహు అనొచ్చు, అంతే. రాగి మాల్ట్ అయితే 7 ఓ క్లాక్ అయితే తినిపిస్తున్నామండి. మళ్ళీ 8:30కి అట్లా ఫుడ్ అయితే తినిపిస్తాం. అంటే రాగి మాల్ట్ అంటే ఎక్కువ మోతాదులో ఏం కాదండి, కొంచెం. ఆ క్వాంటిటీ చూడండి, గిన్నె క్వాంటిటీ చూడండి. గిన్నె కూడా చాలా చిన్న గిన్నె అనమాట. అదే ఈవినింగ్ టైంలో వాళ్ళకి కొంచెం ఆకలిగా ఉంటుంది, కొంచెం వాళ్ళు ఆడుకొని హ్యాపీగా ఉండాలి, వాళ్ళకు ఏమంటారంటే ఎనర్జీ ఉండాలి కాబట్టి ఇట్లా పాలల్లో రాగి పిండి వేసి, ఏంది బాదం పప్పుని జీడిపప్పును మిక్సీ పెట్టి మొత్తం నుజ్జు నుజ్జులాగా పొడి పొడిలాగా చేసి, అంటే ముందు వేంపాలండి, ప్రాసెస్ కొంచెం పెద్దగానే ఉందన్నమాట, నేను షార్ట్కట్లో చెప్పేస్తున్నా. అవన్నీ వేంపి పెట్టుకున్న తర్వాత రాగి పిండిలో వేసి అది మొత్తం అంతా కలిపిన తర్వాత స్టవ్ పైన ఆల్రెడీ ముందుగానే కొంచెం పాలు ఉడికించుకోవాలి కదా బా. కొంచెం పాలు ఉడికించుకోవాలి. ఉడికించి పాలు మరిగేటప్పుడు ముందుగానే రాగి పిండి నీళ్ళలో కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఏంది బాదం పప్పు, ఆ జీడిపప్పు అదంతా పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా రాగి పిండిలోనే కలిపేసుకోవాలన్నమాట. మొత్తం ఒక చిక్కటి గ్రేవీ లాగా అయిన తర్వాత ఈ మరిగే పాలల్లో వేసి ఒక 5 మినిట్స్ అంతేనా? ఎంతసేపు ఉడికిస్తావు? ఒక
5 మినిట్స్, 2 నిమిషాలు అట్లా ఉడికించుకుంటే చాలు.
5 నిమిషాల నుంచి 2 నిమిషాలకు వచ్చేసిందండి. మ్యాక్సిమం అయితే 5 నిమిషాలు.
క్వాంటిటీని బట్టి నేను చెప్తాను.
ఆ?
క్వాంటిటీని బట్టి నేను చెప్తాను.
ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఎక్కువసేపు అండి, తక్కువ క్వాంటిటీ ఉంటే తక్కువ సేపు అనమాట. మా బుజ్జిగాల కోసం ఇంతే చేసింది కాబట్టి 2 మినిట్స్. కొంచెము పిల్లలు ఎక్కువ ఉన్నా, ఎక్కువ ఏజ్ పిల్లలు ఉంటే మాత్రం ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్తున్నాడు చూసారా, అప్పుడు ఎప్పుడో అడిగాను. స్లో ప్రాసెస్ అనమాట. అంటే ప్రాసెస్ స్లో కాదండి, కొంచెం వానికి కొంచెం నాకు పొగరు ఎక్కువ అంటాడు అనమాట. చూడండి, దిష్టి తీసి తూ అనమంటే కూడా తూ అంటాడు. ఏం చేస్తాను చెప్పండి.
ఇంకొంచెం పెట్టమని అంటుంది మా మమ్మీ.
చాలే మమ్మ, ఆమె తినాలి మళ్ళా.
అది ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ స్వీట్కి బదులు మాత్రము అదేం బెల్లం మర్చిపోయినా, తాటి బెల్లం వేసుకోవాలన్నమాట.
తాటి బెల్లం.
తాటి బెల్లాన్ని దంచి అయినా తురుముకొని అయినా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. అది అట్లా
అది కరగాలంటే లేట్ పడుతుంది కాబట్టి తురుముకొని పెట్టుకునేదే బెటర్.
అది అట్లా చేసి పిల్లలకు పెడితే మాత్రం మంచి ఎనర్జీ ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైంలో పెడితే బాగుంటుంది. ఇది మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ లాగా కూడా పెట్టచ్చు కదా, టిఫిన్ లాగా కూడా పెట్టచ్చు అండి. టిఫిన్ లాగా పెట్టేటప్పుడు మాత్రం ఇట్లా గుడ్గల్ లాగా చేతులు కట్టుకుని రావాలన్నమాట. చూడండి, ఓయమ్మ చేతులు కట్టుకుని నిలబడింది. అమ్మా మా మమ్మీ గారు తక్కువ కాదు అయినా. చూడండి మూతి తుడుస్తున్నాడు చిన్న. ఆ బట్టల స్టాండ్ అక్కడ ఎందుకు పెట్టినామంటే వర్షం టపటపటప అని
వర్షం పడుతుంది.
పోనైనా పో, డాడీ కాడికి పో,
నాలుగైదు చినుకులు అయితే పడ్డాయండి. అందుకోసం స్టాండ్ లోపల పెట్టేసిన. ఏం రా thanks.
పో దామా
చూడండి నా కోసం కాదండి, వాళ్ళ అమ్మ కోసం పరిగెడుతున్నాడు.
పడతావు.
అబ్బా వచ్చినాడు, బయట పడతాడు.
అరే అమ్మో,
మరి ఇప్పుడు వాడు బయటికి పోవాలా, వర్షం పడలేదులే అప్పుడు.
వాన పడుతుందా? చిన్నగా పడుతుంది.
ఇంకా తుప్పరు పడుతుందా? నువ్వు వర్షం పడుతుంటే చినుకుల్లో పోదుగా.
బయట పోరు, ఈడు నుంచే చూసినాను.
ఈ నుంచి చూస్తే సరిపోదా? ఇదిగోండి 1 2 3 1 2 3 టీ అనమాట.
అయ్యో అయ్యో,
ఇప్పుడు మా టీ టైం అనమాట. వాళ్ళకి మాత్రము స్నాక్ లాగా అయితే రాగి మాల్ట్ అయితే తినిపించింది. ఇక్కడ 3 టీ అయితే ఉన్నాయండి. ఇంకా అమ్మాయి అక్క రాలేదనమాట. వచ్చిందా రాలేదా? బా 1000 ఏళ్ళు కాదండి, 100 ఏళ్ళు కాదండి. ఏడుంది కెమెరా కనబడి అమ్మాయి అక్క. అయ్యో చూడండి అమ్మాయి అక్కకు ఇట్లా పిలిచినానో లేదా అట్లా వచ్చేసింది అనమాట. రా అమ్మాయి అక్క టీ తాగాలని నీకోసమే చెప్తాను. చూడు చేతులు కట్టుకొని, చేతులు కట్టుకొని చూడు అత్త ఎత్తుకుంటుందా లేదా అని మా మమ్మీ గారు చేతులు కట్టు.
ఇంత బేకారు చేయాలి.
నిన్న దోమలు కలిసినట్టున్నాయి అమ్మాయి అక్క మమ్మీ గారికి కదా.
అయ్యో అయ్యో అయ్యో,
మనం నిన్న ఇక్కడ కూర్చున్నాం కదా,
ఓయమ్మా కట్టినాయా?
అందుకే గీరుకుంటా ఉంది మా మమ్మీ గారు. ఏమైందబ్బా ఏమైందబ్బా అని మేము చూస్తున్నాం. కొడతానాడు వీడు. వీడు చూడండి, వీడు తులవ చేయట్లో ఫస్ట్, అల్లరి చేయడంలో ఫస్ట్. ఇగోడు లీడర్ వీడు, ఆమె అధ్యక్షురాలు.
తులవ సంఘానికి లీడరు.
బాయ్ బాయ్.
ఇక వీళ్ళిద్దరు శిష్యులు, యథాంశి గాడు హెలెన్ శిష్యులు, ఆమె అధ్యక్షురాలు.
బొక్కినావే.
మేము లాలా పోసుకున్నాం అమ్మాయి అక్క, లాలా పోసుకొని
దరా మమ్మీ తాగు.
మీ నాయన జేబులోంచి సొమ్ములన్నీ తెంపుకుంటే నువ్వు ఇట్లా చేస్తున్నావే.
మా మమ్మీ గారు అంటే ఏమనుకున్నావు అమ్మాయి అక్క?
నవీన్ అంటాంది, భలే తీస్తున్నారు బయలు, పిల్లోళ్ళు ముందుకు వస్తున్నారు నాయన అంటాను.
మా మమ్మీ గారు చాలా తెలివి అమ్మాయి అక్క, ఒక్కటి ఎట్లా చెప్తే అట్లా చేసేస్తుంది కదా కదా. చూడండి మా దగ్గర మాత్రం అట్లా నిదానంగా కూర్చొని తాగదండి. వాళ్ళ అత్త దగ్గర బాగా ఏమంటారు జాన్ జిగిరి అయిపోయింది అనమాట.
పోదు పోదు ఉండు, పోదు అక్క లావు తాగుతుంది.
వాళ్ళ అత్త దగ్గర చాలా క్లోజ్. ఇక వీడు పోవాలని చూసినారా, అత్త దగ్గరికి ఎప్పుడెప్పుడు పోదామని వాడు లైన్లో ఉన్నాడు. లత ఏమో అక్కడ టీ పట్టుకొని నిలబడి ఇక నా వల్ల కదని అక్కడ పెట్టేసింది అనమాట. మీరు టీ ఎప్పుడన్నా తాగండి అని. మన టీ అయితే ఇక్కడ పెట్టారు, నా టీ అయితే ఇక్కడ తీసుకున్నాను నేను.
నువ్వు డబ్బా ఎత్తలే అమ్మాయి అక్క, ఇంకొంచెం ఎత్తాలి. అది పాపం బిడ్డ అమ్మ ఏమంటారు అత్తని ఏమని అడగాలని అటనే తాగుతుంది కదా మమ్మీగా. లత అయితే ఇక నా వల్ల కాదని ఈ వార కూర్చొని టీ తాగుతుందండి.
ఉండా ఉండా.
ఆమె ఎక్కడికి పోయింది అని అడుగుతుంది.
ఏ పిచ్చాలేసినమ్మా అమ్మ ఏం అది ఇప్పుడే నా కరెంటు బిల్లు అడుగుదాం అనుకున్న దెంకొని పోయింది.
యాడికి పోయింది? ఇప్పుడు లైట్ ఆర్పింది.
ఇప్పుడు ఉన్నది నేను ఆ నుంచి వచ్చారు కదా.
ఇప్పుడు లైట్ ఉండేదంటే లైట్ ఆర్పింది.
యారా?
పైన.
నువ్వే అన్నావు.
ఇదో బయట.
ఇప్పుడే ఆరిపోయిందంట అంటే.
లేదు, చెప్పులు లేవులే.
చెప్పులు పైకి వేసుకుని పోదా ఆమె?
పోయింది, గేటు తీసిపోయింది అంటే.
ఆ పైన లైట్ వెలుగుతాను ఇప్పుడు వచ్చేదాకా ఆ నుంచి చూస్తుంటే ఇప్పుడు ఆర్పింది.
మే అంకిత.
లేదు అంకిత.
ఉంది.
లోపల ఉంది.
లోపల ఉంది అంకిత.
పలకుంటే ఎవరు లేనట్టేనా?
టీవీ సౌండ్కి వాకిలి వేసే ఉంటుంది.
వేసింది వాకిలి. మే అంకిత! ఓ!
వాకిలి వేసి లోపలే ఉంటుంది.
ఏది పలకనే పలకలేదు.
పిలుచు.
టీవీ సౌండ్ పెట్టిందేమో.
మే, టీవీ. అంకిత!
ఇక్కడ కొంచెం సిచ్యువేషన్ సీరియస్గా అయ్యేటట్టు ఉందండి. మరి ఉంటాము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
రాలే.
ఏది? జతకు రాలే.
కొంచెం సీరియస్ అయ్యేటట్టు ఉందన్నమాట. మరి ఉంటాం, బాయ్.